Welcome to A one T V Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. బాపట్ల నియోజకవర్గంలోని Chandolu ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాలలో అందిస్తున్న వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని DoctorSharonRani తెలిపారు. ప్రస్తుతం సీజన్కు సంబంధించి అవసరమైన అన్ని రకాల మందులు అందుబాటులో ఉన్నాయని ఆమె వివరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాలకు అవసరమైన అన్ని రకాల మందులను ప్రభుత్వం గత నెలలో సరఫరా చేసిందని తెలిపారు. గత నెలలో తుఫాను కారణంగా వర్షపు నీరు నిలిచి అంటువ్యాధులు ప్రబలే ప్రమాదం ఉందన్నారు. ఆయుర్వేద వైద్యశాలలో అవసరమైన అన్ని రకాల మందులు ఉచితంగా అందించడం జరుగుతుందని ఈ అవకాశాన్ని గ్రామస్తులు సద్వినియోగం చేసుకోవాలని ఆమె సూచించారు.
నేను ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల Chandolu డాక్టర్ని. మరి రీసెంట్గా అంటే పోయిన నెలలో మనకి చాలా మందులు గవర్నమెంట్ నుంచి రావడం జరిగింది. కమిషనర్ గారు పంపించారండి. మరి ఈ మధ్య మనం రెండు మూడు రోజుల క్రితం తుఫాన్తో ఇబ్బంది పడ్డాము. రెండు రోజులు చాలా చాలామంది చాలా ఇబ్బంది పడ్డారు. మరి ఈ ఈ క్లైమాటిక్ కండిషన్స్ అంటే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో మనం చూసుకుంటే మరి అటు స్కిన్ డిసీజెస్ కానీ, అటు రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ అంటే జలుబులు, దగ్గులు, ఆయాసాలు ఎక్కువ అవడం కానీ ఇట్లాంటివి చాలా ఉంటాయి. మరి తర్వాత మనకి వచ్చిన మందులు మనం చూసుకుంటే మరి చర్మ రోగాలకు కానీ, దీర్ఘకాలికమైన అంటే ఆర్థరైటిస్ మనకు చాలామంది వింటూ ఉంటాం కదా, మరి ఆయుర్వేదంలో కీళ్ళ కానీ మంచి మందులు ఉంటాయని. అంటే మాకు కడుపులోకి మింగే మందులతో పాటు మరి పైన రాసుకునే ఎక్స్టర్నల్ అప్లికేషన్ ఆయిల్స్ కూడా చాలా వచ్చినాయండి. సో మరి అవన్నీ మీరు ఉపయోగించుకోండి. తర్వాత మరి షుగర్కి కూడా మంచి మందులు ఉన్నాయి. మరి ఇంగ్లీష్ మందులు వేసుకుంటా వాటితో పాటు వేసుకుంటే మరి షుగర్ వల్ల వచ్చే ఆ సైడ్ ఎఫెక్ట్స్ అంటే కళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుంది, కిడ్నీస్ కానీ ఇట్లా నరాలకి సంబంధించి ఆ ప్రాబ్లమ్స్ వస్తాయి, అవన్నీ రాకుండా ఆగుతాయి అన్నట్టు. సో మరి మన దగ్గర ఎక్కువ మందులు అన్ని రోగాలకు సంబంధించిన మందులు అందుబాటులో ఉన్నాయి.